హలో అండి, నమస్కారం. నేను మీ డీకేఆర్ దిలీప్ కుమార్ రాథోడ్. ఈరోజు నేను ఎనుములు రామ మన రేవంత్ రెడ్డి అన్నగారిని రెండుసార్లు అర్జీ పెట్టుకోవడం జరిగింది. తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ సపరేట్ చేయలేదన్న, యాజ్ పర్ యాక్ట్ ప్రకారము తెలంగాణ స్టేట్ డివైడ్ అయింది కానీ డివైడ్ చేయలేదు. తెలంగాణ ప్రజలందరూ ఈ కళాకారులు, టెక్నీషియన్స్ తీవ్రంగా నష్టపోతున్నారు. అంతేకాదు ఆంధ్ర వాళ్ళు కూడా నష్టపోతున్నారు. గ్రహించండి, మా యొక్క సినిమాటోగ్రాఫర్ వేరే ఉండాలి, వాళ్ళకు వాళ్ళ సినిమాటోగ్రాఫర్ ఉండాలి. మనకు ఏ కోలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళకు అంటే తమిళ వాళ్ళకు కోలీవుడ్ ఇండస్ట్రీ ఎలా ఉందో, కర్ణాటక వాళ్ళకు శాండిల్వుడ్ ఎలా ఉందో, అలా మనకు తెలంగాణ వాళ్ళకు టెలివుడ్ ఇండస్ట్రీ ఉండాలి. మనం ఏమన్నా మేము అనాథగా ఉండాలా, ఇంకా ఇలాగే ఉండాలా, మాకు ఏమాత్రం న్యాయం చేయరా అని అడుగుతున్నాము. తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ డివైడ్ చేయండి, మాకు స్పెషల్ స్టేటస్ ఇప్పియండి, ఐదు వందల కోట్ల రూపాయలు వెంటనే ఎఫ్డిసి ఎఫ్డిసి ద్వారా మేము సినిమాలు తీసుకుంటాము, ప్రభుత్వానికి ఆదాయం ఇస్తాము. సినిమాలు తీసే వాళ్ళకు కూడా యాభై పర్సెంట్ అంటే లో బడ్జెట్ సినిమా తీసే వాళ్ళకు యాభై పర్సెంట్ సబ్సిడీ ఇవ్వండి. భోజ్పురి వాళ్ళకి ఏ విధంగా ఇస్తున్నారో మహారాష్ట్రలో ఒకసారి చూడండి. ఎందుకంటే మే తెలంగాణ ప్రొడ్యూసర్లు రావడం చాలా కష్టం అవుతుంది ఇక్కడ. నేను కూడా ప్రొడ్యూసర్గా చేశాను, ఎన్నో సినిమాలు తీశాను, మూడున్నర కోట్లు లాస్ అయ్యాను. ఇంకా తీసేవాడిని కానీ సబ్సిడీ లేదు ఇక్కడ. ఇంకా చాలామంది ఏమైతే అంటే ఏమవుతుందంటే ఇక్కడ డామినేటింగ్గా ఉన్నాడని నన్ను మహేష్ బాబు సినిమాల్లో తీసుకోవాల్సింది, కానీ తీసుకోలేదు. తీసుకొని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మరి ఆ సినిమాల్లో నా డైలాగ్ ఉండదు, నేను ఉంటాను. జాను సినిమాల్లో అంతే, శర్వానంద్ పక్కన ఉంటాను, నా డైలాగులు ఉండే, అది పోయింది లేదు. సొగ్గాడి సినిమా చిన్న చిన్న అయిన సినిమాల్లో కూడా ఉంటాను నేను, నా డైలాగ్ ఉండదు. ఈ విధంగా ఆంధ్ర వాళ్ళకు కూడా ఇదే విధంగా జరుగుతుంది. అంటే వాళ్లకు సమాన హైట్ కానీ అందంగా కానీ ఉండకూడదు. పుష్పలో కూడా నేను ఉండాల్సింది అల్లు అర్జున్ పక్కన, కానీ ఆ నల్లగా ఎవడో ఉంటాడు చూడు, వాళ్ళని తీసుకున్నారు. ఎందుకంటే నేను కొద్దిగా హైటు ఇంకోటి అంత పర్సనాలిటీ ఉంది కాబట్టి నన్ను తీసుకోలేదు. చాలా వివక్ష జరుగుతుంది. అందుకే ఆ నలుగురు కుటుంబాలని మనము పక్కన పెట్టి మనం ఏలాలని చెప్తున్నాను. ఈ దిల్ రాజు ఒక్కరే మా ఆంధ్ర తెలంగాణని ఏలుతా ఉన్నాడు. అన్నగారు దిల్ రాజు గారు, తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీ సపరేట్ చేయండి, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి మిమ్మ మీ ద్వారా నేను ఏ రేవంత్ రెడ్డి అన్నగారి ముఖ్యమంత్రి వారి వారి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.